మిత్రులారా నమస్తే. పరమమనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్యలహరి నుండి ఇరవై ఒకటవ శ్లోకం. తటిల్లేఖా తన్వీం తపన శశి వైశ్వానరమయీం నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతః పశ్యంతో దధతి పరమాహ్లాదలహరీం. శంకర భగవత్పాదులు ఈ శ్లోకంలో ఆ లలితా త్రిపుర సుందరిని కుండలినీ రూపంలో ధ్యానిస్తూ ఉన్నారు. తటిల్లేఖా తన్వీం. తటిల్లేఖ అంటే మెరుపు తీగ అని. మెరుపు తీగ ఒక క్షణకాలం మాత్రం అలా మెరుస్తుంది. అలా క్షణకాలం మెరిసేటటువంటి మెరుపు తీగ వలె తపన శశి వైశ్వానరమయీం. తపన శశి వైశ్వానర, సూర్య చంద్ర అగ్ని సమన్వితమైనటువంటి సూర్యచంద్రాగ్నుల సమన్విత కాంతి చేత ప్రకాశించేటటువంటి నిషణ్ణాం షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం. షణ్ణాం అప్యుపరి కమలానాం, ఇక్కడ షణ్ణాముప్యుపరి కమలానాం అంటే ఆరు కమలముల పైభాగాన, ఉపరి అంటే పైభాగాన. ఆరు కమలములు అంటే ఏంటంటే మన దేహములో ఉన్నటువంటి shatchakralu, mooladhara chakram, స్వాధిష్టాన చక్రం, మణిపూరక చక్రం, అనాహత చక్రం, విశుద్ధి చక్రం, ఆజ్ఞాచక్రం. ఈ shatchakralu సాధారణ మానవుడిలో మొగ్గల్లాగా ఉన్నాయి, తామర మొగ్గల్లాగా. ఎప్పుడైతే సాధన చేస్తామో, ధ్యాన సాధన చేస్తామో, అమ్మవారిని ఉపాసిస్తామో, అప్పుడు ఈ కమలములు వికసిస్తాయి, ఆ మొగ్గలు వికసిస్తాయి. వికసించి ఆ ఏదైతే మూలాధార చక్రములో కుండలినీ రూపంలో బిసతంతు తనీయసి తామర తూడులోని నాళం వలె సన్నగా ఉంటుందో ఒక తీగలాగా, ఆ కుండలినీ రూపం ఈ షట్చక్రాల గుండా ప్రయాణించి, అక్కడే మనం బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథులు కూడా చెప్పుకున్నాం గతంలో. ఆ గ్రంథులన్నిటినీ దాటుకొని షట్చక్రాలకు పైన సహస్రార చక్రం ఆ సహస్రార చక్రంలోకి షణ్ణామప్యుపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం, మహాపద్మాటవి ఏదైతే సహస్రార కమలం ఉందో దాన్నే శంకరుడు పద్ మహాపద్మాటవిగా, పద్మాల వనంగా తెలియజేస్తున్నాడు. అలాంటి పద్మాల వనంలో నిషణ్ణాం కూర్చుని ఉన్నటువంటి తవ కలాం, దాన్నే సాదాఖ్య కళ అంటాం. మనం ఈ కుండలినీ రూపంలో ఉన్నటువంటి ఆ చిచ్చక్తి సహస్రార కమలో కమలములో ఉన్నటువంటి ఆ శివుణ్ణి చేరడము శివ సాయుజ్యము అంటాం. దాన్నే సాదాఖ్య కళగా చెప్తాం. అదే చిచ్చక్తి చంద్రబింబము వలె ప్రకాశించటాన్ని కూడా ఇక్కడ కళ, షోడశ కళలు అమ్మవారి యొక్క పదహారవ కళగా భావిస్తాం. మూలాధారము నుండి అమ్మవారు ఒక మెరుపు తీగలాగా సూర్యచంద్రాగ్ని సమన్వితమైనటువంటి కాంతితో ఆ సహస్రార కమలములో చంద్రబింబములాగా ప్రకాశించటం, ఆ కళను మృదితమలమాయేన మనసా మహంతః పశ్యంతో దదతి పరమాహ్లాదలహరి. అలాంటి ఆ దృశ్యం ఎవరు మనసులో భావించుకోగలుగుతారు అంటే మృదితమలమాయేన, మనస్సును అవిద్య, అహంకారము, మాయ, అరిషడ్వర్గాలు వీటన్నింటి మలినాల నుంచి క్షాళనము కావించబడినటువంటి, ఆ మలినాలన్నీ తొలగించబడినటువంటి, చిత్త సంస్కారము జరిగినటువంటి పరిశుద్ధమైనటువంటి మనసు కలిగిన మహాంతః మహాపురుషులైనటువంటి యోగులు దధతి ఏంటి? పరమాహ్లాదలహరి. దధతి అంటే పొందటం. వాళ్ళు ఏం పొందుతారు అంటే బ్రహ్మానందాన్ని పొందుతారు. పరమాహ్లాద లహరీం, ఆ ఆనందం అనేటటువంటి ప్రవాహం, లహరి, అంతులేనటువంటి నిరతిశయ ఆనందాన్ని పొందుతారు. ఎవరైతే ఆ కామా కామాది మలినాలన్నీ పోగొట్టుకుంటారో తమ మనసులోని ధ్యానము ద్వారా, సత్సంగము ద్వారా, పుస్తక పఠనం ద్వారా వారి మనసులో ఉన్నటువంటి కామాది మలినాలన్నీ ఎవరైతే పోగొట్టుకున్న యోగీశ్వరులు ఉన్నారో వారు తమ మనస్సుతో నిన్ను ధ్యానించి నీ యొక్క సాదాఖ్య కళను సూర్యచంద్రాగ్ని సమన్వితమైనటువంటి మెరుపు తీగలాగా ఒక చంద్రబింబములాగా సహస్రార కమలంలో కూర్చున్నటువంటి నిన్ను వాళ్ళు తమ మనసుతో ధ్యానించి మహదానంద ప్రవాహంలో ఓలలాడతారు, బ్రహ్మానందాన్ని పొందుతారు అంటూ ఇక్కడ ఆ కుండలిని రూప వర్ణన చేయడం జరిగింది. మనం గమనిస్తే ఇందులో అమ్మవారి యొక్క లలితా సహస్రనామాలు తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని బిసుతంతి తనీయసి, ఇలాంటి నామాల్ని కూడా మనం ఈ శ్లోకంలో పారాయణం జరిగింది. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. శుభం భూయాత్.